గర్భిణీ స్త్రీలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. మంగళవారం ఆదోని ప్రభుత్వ మాతా శిశు ఆస్పత్రిని ఆకస్మిక తనిఖీ చేసి రోగులకు వైద్య సేవలు అందిస్తున్న తీరును కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తొలుత ఓపీ వార్డును, పీపీసీ టీ గది, యాంటినేటల్ వార్డు, రిజిస్ట్రేషన్ నమోదు కేంద్రము, నవజాత శిశువు సంరక్షణ విభాగము, post operative ward 1, medical record room, gynaecology వార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న గర్భిణీ స్త్రీ భూమికతో కలెక్టర్ మాట్లాడారు. డాక్టర్లు వైద్య సేవలు ఎలా అందిస్తున్నారని, సరైన సమయానికి మందులు ఇస్తున్నారా లేదా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఆదోని మాతా శిశు ఆస్పత్రిలో ఇప్పటికే 12 మంది సిబ్బంది ఉన్నారని, గర్భిణీ స్త్రీలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు గాను అదనంగా 8 మంది స్టాఫ్ నర్సులను డిప్యూటేషన్ చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. వీరి ద్వారా షిఫ్ట్ పద్ధతిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కలెక్టర్ ఆదేశించారు. ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ టేబుల్ అవసరం ఉందని డిసిహెచ్ఎస్ కలెక్టర్ దృష్టికి తీసుకుని రాగా సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేయాలని కలెక్టర్ డిసిహెచ్ఎస్ను ఆదేశించారు. ఆసుపత్రిలో పెచ్చులు ఉన్న గోడలను మరమ్మతులకు సంబంధించి ఎస్టిమేషన్ రూపొందించాలని కలెక్టర్ డిసిహెచ్ఎస్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో joint collector doctor B. Navya, Adoni sub collector Maurya Bharadwaj, DCHS Madhavi, ఆసుపత్రి సూపరింటెండెంట్ మాధవి లత తదితరులు పాల్గొన్నారు.